నమస్తే, welcome to N H T V. Pakistan ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ఎట్టకేలకు నిజాన్ని ఒప్పేసుకున్నాడు. తాజాగా భారత్ చేసినటువంటి దాడిలో మన యొక్క సైనిక స్థావరాలు, ఎయిర్ బేస్లు, రక్షణ వ్యవస్థలు చాలా వరకు దెబ్బతిన్నాయి అనేటువంటి విషయాన్ని స్వయంగా షెహబాజ్ షరీఫ్ ఒప్పుకున్నటువంటి వీడియో ఒకటి తాజాగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ వీడియో ఆర్మీ ఆఫీసర్ల సమావేశంలో షెహబాజ్ షరీఫ్ మాట్లాడుతూ ఉండగా తీసినటువంటి వీడియో. ఈ స్టేట్మెంట్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి ఒకటి. రెండోది, ఇటీవల కాలంలోనే పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఆసిఫ్ ఖవాజా మొహమ్మద్ అతను కూడా ఉగ్రవాదాన్ని గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ప్రోత్సహిస్తోంది, పెంచి పోషించింది అనేటువంటి విషయాన్ని బాహాటంగానే ఒక టీవీ ఇంటర్వ్యూలోనే ఒప్పుకున్నాడు. కానీ చాలా సందర్భాల్లో పాకిస్తాన్ దొంగ నాటకాల్ని ఆడింది. భారత్లో జరిగినటువంటి తేలా ఉగ్రవాద దాడులకు మాకు ఏ సంబంధం లేదని చెప్పింది. కానీ తాజాగా చేసినటువంటి స్టేట్మెంట్ల ద్వారా పాకిస్తాన్ చెప్పినవన్నీ అబద్ధాలే అని రుజువైనట్టుగా కనిపిస్తోంది. ఈ స్టేట్మెంట్స్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, దీన్ని డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజుగారు.
ఈ షెహబాజ్ షరీఫ్ కామెంట్స్ని ఆర్మీ ఆఫీసర్ల సమావేశంలో మాట్లాడారు. కేవలం ఏదో ఫ్యాబ్రికేటెడ్ వీడియో కాదు, డెఫినెట్గా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అతను ఒప్పేసుకున్నాడు. ఇనీషియల్ మీరు ఏం చెప్తారు, రిమార్క్స్ ఏంటి?
అంటే రాజుగారు, పాకిస్తాన్ వాడు ఎప్పుడు మనం చూస్తే మనం చూస్తూ ఉంటాం ఇక్కడ ఎలక్షన్లు జరిగినప్పుడు అసలు అంతా ఓడిపోయిన తర్వాత కూడా మోరల్లీ మేమే గెలిచాము అలా వాళ్ళ పొజిషన్, పాకిస్తాన్ వాళ్ళ పొజిషన్ ఎప్పుడు అలాగే ఉంటుంది. కానీ ఇలా ఓపెన్ గా చెప్పడము, యాక్సెప్ట్ చేయడం చాలా రేర్. ఇది ఇక్కడ ఈ ఈ ఒప్పుకోవడం అనేది దాని ఇంపాక్ట్ చాలా చోట్ల ఉంటుంది. అంటే దాని ఇంప్లికేషన్స్ వచ్చేసరికి కొన్ని స్ట్రాటజిక్గా, సైకలాజికల్లీ, ఇంకా డిప్లొమాటిక్ ఇంప్లికేషన్స్ చాలా ఉన్నాయండి. ఇంకోటి ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే ఇతను చెప్పే దానికంటే ముందే కొన్ని మనకి న్యూట్రల్గా ఉండే సోర్సెస్ అంటే మ్యాక్సార్ టెక్నాలజీస్, మిజాజ్ విజన్, వీళ్ళు కూడా అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది వాళ్ళు కూడా చూపించడం జరిగింది. ఇక్కడ చూసుకోవాల్సింది ఇంపార్టెంట్ ఏంటంటే ఆయన ఏం చెప్పాడు, రాత్రి రెండున్నరకి మే పదో తారీఖున నాకు అసీం మునీర్ అంటే ఈయన పిఎం అయితే ఈయన పిఎం అయితే ఆయన సూపర్ పిఎం, సూపర్ పిఎం గారి దగ్గర నుంచే మాకు వచ్చింది కాల్.
ఆర్మీ చీఫ్. అవును,
దాంట్లో వచ్చిన తర్వాత చెప్పారు ఇలా సడన్ అండ్ సర్ప్రైజింగ్ అటాక్ అయింది మన మీద, అంటే దాని అర్థం ఏంటండి అంటే వీడి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అన్ని ఇంకా అన్ని వేస్టే కదా. వాడికి ఇచ్చిన రాడార్లు ఏవి పనిచేయలేదు.
అవును
అంటే మన భారతదేశం యొక్క కేపబిలిటీస్ ఎలా ఉన్నాయి అంటే డీప్ గా వెళ్ళి కొట్టారు, కరెక్ట్ ప్రిసిషన్ పాయింట్. సివిలియన్స్ కి ఎవరికి ఏం అవ్వలేదు, ఎయిర్ బేస్ మీదే పడింది వచ్చి మిజైల్.
అవును
దాంతో పాటు వీళ్ళు కౌంటర్ అటాక్ చేస్తే దాన్ని మనం ఎలా తిప్పికొట్టాం అంటే మన భారతదేశం యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎంత స్ట్రాంగ్ గా ఉంది, ఎస్ ఫోర్ హండ్రెడ్ కానివ్వండి, ఆకాష్ కానివ్వండి, ఆకాష్ తీర్ కానివ్వండి, అవి ఎంత పక్కగా ఉన్నాయని తెలుస్తుంది. వీళ్ళకి ఇంకోటి ఏంటంటే అంతర్గతంగా అప్పటి వరకు ఏంటి వీళ్ళు అన్ని ఒక ఫేక్ నెరేటివ్, ఆ మేము ఇంత బ్రహ్మాండంగా చేసాము, అంత బ్రహ్మాండంగా చేసాము, మేమే గెలిచామని పండగలు అన్ని చేసేసుకున్నారు కదా. అయితే ఇప్పుడు చివరికి ఏమైంది, ఈ వీడు గొప్పగా చెప్పి హోమ్ గ్రౌండ్ టెక్నాలజీ మా మిత్రుడు మా చైనీస్ జెట్స్ అవన్నీ అన్నారు, వాటిలో పరువు పోయింది. అంటే అక్కడ మనం చూస్తున్నాము వాళ్ళ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే తిడుతున్నారు ఇప్పుడు. ఇంకా ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే అసలు చైనీస్ వాడి అంటే ఇంటర్నేషనల్ ఏమవుతుందంటే అసలు పాకిస్తాన్ మిలిటరీ ఇంత గొప్పది అంత గొప్పది అని చెప్పుకోవడంతో సరే ఈ చైనీస్ డిఫెన్స్ సిస్టమ్ కూడా అంత గొప్పవి ఇంత వీళ్ళకి ఇప్పుడు అర్థమైపోయింది ఏంటంటే ఇండియన్ మిజైల్స్ ఏవైతే ఉన్నాయో అవి కానివ్వండి, ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ కానివ్వండి, వీటిని ఎవరు ఏం చేయలేరు. అంటే చాలా తక్కువ పవర్, అంటే ఇప్పుడు సూపర్ పవర్గా డిఫెన్స్ లో భారతదేశం ఎదిగింది కనిపించింది. అంటే ఈ శక్తి ప్రదర్శన ఏదైతే జరిగిందో దానితో వాళ్ళకి మతిపోతుంది.
ప్రూవ్ అయింది.
ఇప్పుడు చైనీస్ వాడికి కూడా ఏం చేయాలో అర్థం కాక అసలు వాడి క్రెడిబిలిటీ పోయింది. ఇంక ఎవడు నమ్మడు కదా చైనీస్ వాడిని. అంటే చైనీస్ క్వాలిటీ అంటే అందరికి తెలిసిందే. వాళ్ళు ఈ డిఫెన్స్ లో వాడు నమ్ముకున్న స్నేహితుల్ని కూడా వాడి క్వాలిటీ మోసం చేస్తుంది అనేది ఇప్పుడు అందరికీ బయటపడిపోయిందండి.
చైనా ప్రోడక్ట్ల మీద ఇప్పటికే ఆ విమర్శ ఉంది. కేవలం డిఫెన్స్ ఉత్పత్తులే కాదు, చైనాలో తయారైన ఏ వస్తువైనా కూడా సగం సగమే పనిచేస్తుంది అనేటువంటి విమర్శ ఎలాగూ ఉండనే ఉంది.
అవును,
అది ఏది గుండు సూది నుంచి ఈవెన్ పెద్ద పెద్ద ప్రోడక్ట్ల దాకా కూడా.
కరెక్ట్.
అయితే చైనా యొక్క అస్త్రాలు, చైనా ఆయుధాలు, రక్షణ వ్యవస్థ మా దగ్గర ఉందని చెప్పి ఇన్ని సంవత్సరాలు జబ్బలు జరుచుకున్నటువంటి పాకిస్తాన్కి వాపును చూసి బలుపు అనుకుంది. ఇది ఇది బలుపు కాదు, ఇది బలం కాదు, కేవలం వాపైనటువంటి విషయం పాకిస్తాన్కు ఇప్పుడు అర్థమైంది. అఫెన్సివ్ ఏది అటాక్ వ్యవస్థ ఫెయిల్ అయింది, మిసైల్స్ ఫెయిల్ అయినాయి, రక్షణ వ్యవస్థ ఫెయిల్ అయింది. అటాక్ చేయలేకపోయింది, తన యొక్క అసెట్స్ని కాపాడుకోలేకపోయింది, రెండు విధాల బొక్కబోర్లా పడింది.
కాపాడు. ఇంకోటి పెద్ద మెసేజ్ కూడా ఇక్కడ చూడాలండి. ఎందుకంటే భారతదేశం తీసుకున్న మెసేజ్ స్టార్టింగ్ ఫస్ట్ టైం నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా సరే భారతదేశం ఏం చెప్పిందంటే ఎక్కడ పాతాళ లోకంలో ఉన్నా సరే ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, వాళ్ళ స్థావరాల్ని, వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళని మేము అటాక్ చేసి తీరుతాము, అంటే మొత్తం రూట్స్ నుంచి ల- బయటికి లాగేస్తాము అన్నారు. సో మనం చూసుకుంటే ఈ ఆపరేషన్ సింధూర్ నుంచి వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపులే కానివ్వండి, జైషే మొహమ్మద్ head quarters, Lashkar-e Taiba head quarters, వంద మందికి పై టెర్రరిస్టులు పోయారు. వీళ్ళందరూ కాకుండా ఇంకోటి ఈ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ మీద కూడా కొట్టామంటే ఇది స్ట్రాటజికల్లీ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిన ఎయిర్ బేస్ ఇది. అంటే మనకిప్పుడు అసలు ఈ విఐపీలు, వీళ్ళ ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు ఎవరైనా ఎక్కడికైనా బయటికి వేరే కంట్రీలకు వెళ్ళాలి అంటే విఐపీల ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉంటుందో ఈ ఫ్లైట్స్ అవన్నీ, అంటే వాళ్ళు నెంబర్ ట్వెల్వ్ స్క్వాడ్రాన్ అంటారు, ఆ అక్కడ అది ఉండే స్థావరం అది.
అవును
సో అందు గురించి ఇక్కడ చూసుకుంటే ఏంటంటే వీళ్ళకి ఎలా చేశారు, ఎలా కొట్టారు అనేది వాళ్ళకి మతిపోవడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ విఐపీదే కాకుండా అక్కడ మనకి జాగ్రఫికల్ లొకేషన్స్ కూడా చూసుకుంటే రావల్పిండి ఏదైతే వచ్చిందో అది ఆర్మీకి head quarters, political head quarters వచ్చేసరికి ఇస్లామాబాద్.
అవును
వీటి మధ్యలో ఈ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ ఏదైతే ఉందో దాని మీద కొట్టారు. అంటే అసలు మీకు ఇస్లామాబాద్ మీ రెండు క్యాపిటల్ ఏవైతే ఉన్నాయో అవ- అవన్నిటి కూడా మేము ఎప్పుడైనా లేపేయగలము అన్న మెసేజ్ వెళ్ళింది.
అవును
దాంతోపాటు వాళ్ళకి చాలా అసెట్స్ ఉన్నాయి, అంటే డిఫెన్స్ సంబంధించిన అసెట్స్ కానివ్వండి, రీ ఏరియల్ జరిగినప్పుడు మనకి రీఫ్యూలింగ్ ట్యాంకర్స్, అలాగే Saab two thousand early warning systems, అలాగే హర్క్యులస్ ట్రాన్స్పోర్ట్, ఇవన్నీ కూడా అక్కడే ఉన్నాయి.
అవును
అది వాడికి మింగుడు పడటం లేదు. ఇంకోటి వాళ్ళకి చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ డిఫెన్స్ సిస్టంలో ఉన్న గ్యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్స్పోజ్ చేస్తాం, అవన్నీ ఎక్స్పోజ్ చేసాం.
అవన్నీ ఎక్స్పోజ్ అయ్యాయి.
ఇంకోటి వాళ్ళ న్యూక్లియర్ కేపబిలిటీస్ కూడా ఏదైతే ఉంటుందో, అరే మనం డైరెక్ట్ ఇంకా వాళ్ళ న్యూక్లియర్ కేపబిలిటీస్, న్యూక్లియర్ ఏవైతే ఉన్నాయో నాలుగు స్థావరాలు, వాటి మీద మనం ఇంకా ఏంటంటే ఒక రుచి చూపించి వదిలేసాము. అసలు చెప్పాలంటే దానికి వాళ్ళు ఇప్పుడు వణికి చేస్తూ ఇక్కడ ఈజిప్ట్ నుంచి బోరాన్ని వాటిని, లేకపోతే యుఎస్ నుంచి న్యూక్లియర్ స్పెషలిస్టులని వాళ్ళని వీళ్ళని తెచ్చుకున్న రేడియేషన్ ఆపే ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. అందు గురించి ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే రాజుగారు, ఇవి మనకి అంటే ఇప్పుడు మనం మాట్లాడితే భారత్ మాట్లాడిందంటే అందరు నమ్ముతారు. ఇదివరకు ఏంటంటే ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇక్కడ భారత్ డిఫెన్స్ లేదు. మనకి ఇక్కడ చూసిన దౌర్భాగ్యపు పరిస్థితి ఏంటంటే వంద నూట యాభై సంవత్సరాలని చెప్పుకునే న్యూస్ పేపరు వాడు ఎవడో ఒక నాలుగు రోజుల క్రిందటే జర్నలిజంలో వచ్చిన వాడు రెండు రఫేల్ వాటిని కొట్టేశామని చెప్తే దాన్ని పెద్దగా చూపిస్తున్నాడు, కానీ మనదేం చూపించట్లేదు. వీళ్ళందరికీ కూడా షహబాజ్ షరీఫ్ ఏదైతే మాట్లాడాడో ఆ వాళ్ళు చెప్పినదే వింటారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే వాళ్ళ అటువంటి వాళ్ళు చెప్తే ఇప్పుడు అమ్మ మా చెప్పాడు, మా ఆకా చెప్పాడు అని వాళ్ళు హెడ్లైన్స్ వేస్తారు.
కానీ కానీ ఏంటంటే మనం దెబ్బ కొట్టాము అని చెప్పి చాలా క్లియర్గా వీడియోస్తో సహా మన సైన్యం విడుదల చేసింది, ప్రెస్ ముందు పెట్టింది. ఏ విధంగా దాడి జరిగింది, టైము డేటుతో సహా, బిఫోర్ అండ్ ఆఫ్టర్, దాడి జరగడానికి ముందు, దాడి జరిగిన తర్వాత ఇలా ఉంది ఆ సైట్ అని చెప్పి చాలా క్లియర్గా సాక్ష్యాధారాలతో సహా మన సైన్యం ప్రెస్ ముందు పెట్టింది, ప్రజల ముందు పెట్టింది. పాకిస్తాన్ మేము రఫేల్ని కూల్చేసాము, మేము సుఖోయిని కూల్చేసాము, లేకపోతే మేము ఏదో చేసామని చెప్పి ఒక్కదానికి కూడా ఒక్క ఫోటో అయినా చూపించిందా అని అంటున్నాడు.
అవును. వా- వాళ్ళు వాళ్ళు ఇచ్చే బ్రీఫింగ్ కూడా ఎలా ఉందంటే, మనము ఇంక్లూడింగ్ మొత్తం డేటా, వీడియోస్ అన్ని ఇచ్చాము.
వాడి దగ్గర ఏముందో చూపించడానికి.
వాళ్ళు ఇచ్చిన దానికి ఏమంటారు, ఆ సోషల్ మీడియా చూసుకోండి అంటున్నారు. అంటే వీళ్ళ సైన్యం ఎలా ఉందంటే జస్ట్ సోషల్ మీడియాలోనే ఉంది, కింద ఏం లేదు వీళ్ళకి. యాక్చువల్ ఆన్ the ground అయితే ఏం లేదు. సో దాంతోపాటు యాక్చువల్ ఇంకోటి ముఖ్యమైనది చూసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళే కాదు వీళ్ళకి సపోర్ట్ గా నిల్చున్న వాళ్ళ పరిస్థితి ఏమైంది. ఎందుకంటే ఇక్కడ టర్కీ వాడి పరిస్థితి కానివ్వండి, వాడేదో మనకి మనం వాడికి సహాయం చేస్తే అక్కడ భూకంపం వస్తే అయినా మనకి వ్యతిరేకంగా వాడు ఇన్ని డ్రోన్స్ సప్లై చేశాడు. మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే దగ్గర దగ్గర వాళ్ళు కొంతమంది టర్కీ సైనికులు కూడా చనిపోయారు. ఇంకా దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఏంటంటే షేర్ మార్కెట్లో
అవును,
ఎయిత్ మే ఆ టైం కల్లా అసలు చైనాలో డిఫెన్స్ స్టాక్లు ఏవైతే ఉన్నాయో దాని షేర్ మార్కెట్ షేర్లో బాగా పెరిగాయి. కానీ ఎప్పుడైతే మళ్ళీ మనది అటాక్ జరగడం మొదలెట్టిందో, రాడార్లు వాళ్ళు పనిచేయలేదని తెలిసిందో, వాళ్ళ షేర్లన్నీ దన్నుమని పడ్డాయి. టర్కీ వాళ్ళ డిఫెన్స్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ షేర్లు కూడా పడిపోయాయి,
చైనా డిఫెన్స్ కంపెనీల షేర్లు మొత్తం పడిపోయినాయి, కుప్పకూలిపోయినాయి.
వాళ్ళవి పడిపోయినాయి. ఇంకా ఇక్కడ చూసుకోవాల్సింది అంటే మన భారతదేశం యొక్క మేక్ ఇన్ ఇండియా కేపబిలిటీ ఏదైతే ఉందో, మన నిఫ్టీ డిఫెన్స్ ఇండెక్స్ అంటారు, దాని టెన్ పర్సెంట్ పెరిగింది జస్ట్ మూడే మూడు సెషన్లలో.
అవును
అంటే అది మనకి ఇక్కడ ఏం జరుగుతోందంటే మన సామర్థ్యం ఏంటి అది చెప్తోంది అనమాట. అంటే ఇది ఏదో మనకి వాడు ఎప్పుడు ఒప్పుకొని వాడేమనుకుంటాడంటే ఏదో వాళ్ళు ఇలా అటాక్ చేసినా సరే మేము ఇలా చెయ్యాలనుకుంటున్నాము, చేసాము, మా డిఫెన్స్ ఎయిర్ డిఫెన్స్ ఎంత గొప్పగా ఉందనుకుని, కానీ వాడు ఇచ్చిన స్టేట్మెంట్ల వల్ల, వాడు ఒప్పుకోవడం వల్ల ఏమైందంటే అక్కడి నుంచి వాళ్ళ ప్రజలే తిరగబడుతున్నారు.
అవును
అసీం మునీర్ గాడు ఉత్తర కుమారుడు కబుర్లు చెప్పాడు. ఇది అయిపోయిన తర్వాత ఎక్కడున్నారంటే వాడు ఏ బంకర్లో దాక్కున్నాడో ఇంకా వాడు ఇప్పుడు కూడా బయటికి రాలేదు, వాడు
అవును, అడ్రస్ లేదు.
అడ్రస్ లేని పరిస్థితి వాడు.
అవును అవును. సో ఒకటే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ఈ ఆపరేషన్ సింధూర్ ఎఫెక్ట్తో, ఈ దెబ్బతో ఒకటి పాకిస్తాన్కి గర్వభంగం అయిపోయింది.
అది మనకి
పాకిస్తాన్కి మనం ఏంటో తెలిసొచ్చింది, ప్రపంచానికి కూడా తెలిసి వచ్చింది. వీరు తలుచుకుంటే ఇది వీళ్ళ క్యాపబిలిటీ అనేది, శక్తి సామర్థ్యం అనేది తెలిసి వచ్చింది. రెండోది చైనాని ఎక్స్పోజ్ చేసినట్టు అయింది. చైనా యొక్క డిఫెన్స్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇంతే, వాళ్ళ తాలూకా హైపర్సోనిక్ మిసైల్స్ అయినా, ఏది అమెరికా ఏది తయారు చేసినా దానికి ఒక కాపీ తయారు చేస్తుంది చైనా. ఎఫ్ సిక్స్టీన్ అయినా ఎఫ్ థర్టీ ఫైవ్ అయినా ఏం తయారు చేసినా అమెరికాకి కాపీగా ఒకటి తయారు చేస్తుంది. కానీ అమెరికావి కొంచెం ఎఫిషియెంట్గా పనిచేస్తాయి, కాస్ట్ ఉంటుంది, దానికి తగ్గట్టుగానే పనిచేస్తాయి. చైనా ప్రోడక్ట్లు ఏవి పనిచేయవని చెప్పడానికి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్తో చైనా మొత్తం ఎక్స్పోజ్ అయిపోయింది. ఈ దెబ్బతో చైనా డిఫెన్స్ ప్రోడక్ట్లు ఎవ్వడు కూడా కొనడానికి ముందుకు రావట్లేదు ఈరోజు.
సో దీన్ని బట్టి మనకి చూడాల్సింది ఏంటంటే అండి, టూ పాయింట్ ఫైవ్ లో ఒక టూలను మనం ఆల్రెడీ చూసేసుకున్నాం. చైనా అయిపోయింది, ఇండియా అయిపోయింది. మనలో ఇక్కడ భారతదేశంలోనండి భారత్గా వ్యతిరేకంగా పనిచేస్తున్న ఈ పాయింట్ ఫైవ్ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన సామర్థ్యం ఏముందో ఆ టూ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు తెలుసుకుని ఈ పాయింట్ ఫైవ్ వాళ్ళు కూడా కామ్గా ఉండి మన దేశాన్ని నమ్మండి, మనం ఈ దేశాన్నే ప్రేమించడం ముఖ్యము. ఐదర్ అంటే మనకు మన పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు ఉన్న దేశాన్ని ప్రేమించండి, లేదా మీకు ఏ దేశం ఇష్టమో అక్కడ వెళ్ళిపోండి అన్నారు.
అవును అవును
అందు గురించి పోనీ ఇప్పుడు మనం ఇన్ని రోజులు మనం చెప్పింది వాళ్ళు నమ్మలేదేమో ఈ పాయింట్ ఫైవ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో. సో ఈ టూ పాయింట్ ఫైవ్ లో పాయింట్ ఫైవ్ వాళ్ళు అట్లీస్ట్ ఇప్పుడు పాకిస్తాన్ అతను చెప్పాడు కాబట్టి అది నమ్మి వాళ్ళు ఐదర్ ఇక్కడ ఉండడం బెటరు, లేకపోతే ఇక్కడి నుంచి వదిలేసి వాళ్ళు వాళ్ళకి ఏ దేశం ఇష్టం అనుకుంటే ఆ దేశం వెళ్ళిపోవడం అన్న మంచిది. అది
కరెక్ట్. దరిద్రం వదిలిపోతా వెళ్ళరు. సమస్య ఏంటంటే ఇక్కడే ఉంటారు, ఇక్కడే పెరుగుతారు, కానీ పాకిస్తానో చైనానో లేకపోతే టర్కీనో ఆ దేశాలను ప్రేమిస్తారు. ఎనీవే, ఈ యొక్క సింధూర్ ఎఫెక్ట్తో రెండు దాయాది దేశాలకి కోలుకోలేని దెబ్బ తగిలింది. మన శక్తి ఏంటో తెలిసొచ్చింది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో దీని రిపర్కషన్స్ ఏ విధంగా ఉంటాయి. ఇంకా ఇది ఈ పాజా లేకపోతే మన ప్రధానమంత్రి గారు చెప్పినట్టు మళ్ళీ సిరీస్ ఆఫ్ అటాక్స్ లాంటివి ఏమైనా ఉంటాయి. ఎందుకంటే ఇంకా అక్కడ టెర్రర్ క్యాంప్స్ ఉన్నాయి. We have to wait and see ఏం జరుగుతుందో రాబోయే రోజుల్లో. Thank you.
sir ముఖ్యమైనది మనం సీజ్ ఫైర్ అని ఎప్పుడు అనలేదు, మనకి ఏ స్టేట్మెంట్ లో కూడా సీజ్ ఫైర్ అనలేదు, మనం పాజ్ అనే అన్నాం.
పాజ్ అని అన్నాం, కరెక్ట్.
సో పిక్ పిక్చర్ అభి భీ బాకీ high.
Yes, correct. Picture అభి బాకీ హే. Thank you so much Prasad గారు, ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. ఏ విధమైనటువంటి దెబ్బ తగిలింది అటు పాకిస్తాన్కి కానీ ఇటు చైనాకి కానీ, షహబాజ్ షరీఫ్ కామెంట్స్తో మనకు ఏం అర్థం అవుతుంది? కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.